Hi friends, welcome back to our channel Manasa manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నిటిని చూసి ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే డిఫరెంట్ వెరైటీ కర్రీ అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అదేంటనుకుంటున్నా, ఫస్ట్ మనం పొటాటోని ఉడకపెట్టుకొని స్మాష్ చేసుకోవాలి. దాంట్లోనే ఒక one and half tablespoon బియ్య పిండి, one and half tablespoon cornflour వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక హాఫ్ క్యాప్సికమ్ చిన్న ముక్కలు, అట్లానే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక one half tablespoon garam masala పొడిని అయితే యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని కొంచెంసేపు ఫ్రై అయితే చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన ఈ క్యాప్సికమ్ ముక్కల్ని మనం ఇందాక కలుపుకున్న పొటాటో దాంట్లోకి వేసేసుకోవాలండి. వేసుకుని ఇదంతా కూడా దాంట్లోకి మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం దీంట్లో బాల్స్ని అయితే వేసుకుందామండి. చిన్న చిన్న బాల్స్గా ఇలా ఈ విధంగా వేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత మనం దీంట్లో గ్రేవీ కోసం అనేది ఒక టూ టేబుల్ స్పూన్ వేరుశెనగ గుళ్ళు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు అనేవి తీసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక ఉల్లిపాయని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని దీంట్లోనే ఒక టొమాటోని కూడా వేసి ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత అదే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోండి. ఇలా ఈ విధంగా పేస్ట్ చేసుకొని రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి అందులో కొంచెం బటర్ అయితే వేసుకొని, మీ దగ్గర ఉంటే వేసుకొని, లేకపోతే లేదు ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. మా దగ్గర ఉందని అయితే వేసానమాట. దీంట్లోనే ఒక రెండు క్యాప్సికమ్ని ఇట్లాగా పొడుగ్గా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక టొమాటోని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత దీంట్లోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకొని, ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా పొడిని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం ముందుగా మిక్సీ అయితే పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసుకోండి. ఈ పేస్ట్ అనేది ఆల్రెడీ మనకి అన్నీ కుక్ అయినాయే కాబట్టి మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే మనకి ఇలాగైతే ఈ విధంగా కలర్ కూడా చేంజ్ అవుతుంది, ఆయిల్ కూడా పైకి తేలుతుంది అనమాట. తర్వాత దీంట్లోనే ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకుందాము. దీంట్లో కొంచెం వాటర్ ఎక్కువ పడతాయండి, ఎందుకంటే మనకి పునుగులు కదా, అవి కొంచెం పీల్ చేసుకుంటాయి అన్నమాట. ఇట్లా ఈ విధంగా వాటర్ వేసుకొని మనం కుక్ అయితే చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్, ఇది కొంచెం క్లిప్ అయితే మిస్ అయింది సాల్ట్ వేసేది, ఏమనుకోకండి. తర్వాత దీంట్లోనే ఒక one and half tablespoon కారం అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బాల్స్ని కూడా యాడ్ చేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే వాటర్ అనేది త్వరగా అబ్జర్వ్ అయిపోతే మనకి తర్వాత అనేది సరిగ్గా కుక్ అవ్వకుండా ఉన్నట్టు ఉంటుంది అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే కుక్ చేసుకోవాలి. వాటర్ అనేవి త్వరగా అబ్జర్వ్ చేసేసుకుంటుందండి, అందుకని ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసామన్నమాట. యాడ్ చేసి ఈ విధంగా కొంచెంసేపు కుక్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అట్లనే కొంచెం బటర్ అయితే మళ్ళీ యాడ్ చేసుకున్నాము. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.